Hi friends, welcome to our channel Aathmikaa Bhargavi Infinity Vlogs. ఈ రోజు మన వ్లాగ్స్ లో భాగంగా మనం మినప సున్నుండలు ఆర్గానిక్ గా ఎలా చేసుకోవాలో నేను మీకు చేసి చూపిస్తాను. ఇది కొంచెం కష్టంగా ఉంటుంది, కానీ ఇది చాలా హెల్తీ ప్లస్ హైజెనిక్ గా కూడా ఉంటుంది అనమాట. మరి మొదలు పెడదామా? ఎరుపు రంగు వచ్చే వరకు వేయించుకోవాలి. కొంచెం ఓపికగా వేయించుకోవాలన్నమాట, ఎందుకంటే దీనికి కొంచెం ఎక్కువ సమయం పడుతుంది. సిమ్లో పెట్టుకుని మనకి వేగగానే మంచి వాసన వస్తుంది. ఇప్పుడు మనం దీన్ని బ్రేక్ చేసి చూసుకుందాం. మనకి ఈ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలన్నమాట. సో వేగిపోయింది ఫ్రెండ్స్. ఇప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసుకుందాం. మనం వీటిని కొంచెంసేపు ఆరబెట్టుకుందాం. ఇప్పుడు ఈ మినువులు చల్లారిన తర్వాత ఈ తిరగల్లో పోసి విసురుకోవాలన్నమాట. ఇది చిన్నప్పుడు మా అమ్మమ్మ గారు ఇలాగే తిరగల్లోనే చేసి పెట్టేవాళ్ళు ఫ్రెండ్స్. ఆ ఇప్పుడు అంటే ఉప్మా రవ్వలు అవి వచ్చాయి, కానీ అప్పట్లో బియ్యాన్ని కూడా ఇలాగే తిరగల్లో విసురుకొని బియ్యం రవ్వ నూకతోటి ఉప్మా చేసుకుని తినేవాళ్ళం అనమాట. ఇవి నేను మీకు చేసి చూపించాలని ఇప్పుడు ఈ తిరగలతో చేస్తున్నాను అనమాట. ఇవి చాలా కష్టము, ఈ తిరగలేందుకు దీన్ని మిల్లులో కూడా ఆడించవచ్చు అనుకుంటాం కదా ఫ్రెండ్స్. కానీ మిల్లులో ఎందుకు నాకే ఇష్టం ఉండదు, అంటే అక్కడ రకరకాల పిండ్లు అవి పెడుతూ ఉంటారు కదా, అందుకని కొంచెం టైం స్పెండ్ చేసి అయినా ఇలా చేసుకుంటే చాలా హెల్దీగా ఉంటుంది. ఇలాగే ఎందుకు మిక్సీలో కూడా పట్టొచ్చు కదా అని అందరికి డౌట్ రావచ్చు. కాకపోతే ఈ పొట్టుతో మనం విసురుకున్నప్పుడు ఎక్కువ రోజులు నిలవ ఉండదు ఫ్రెండ్స్. ఎప్పటికప్పుడు తినేసేలాగా అయితే మిక్సీలో కూడా పట్టుకోవచ్చు. నేను కొద్దిగా తీసుకున్నాను ఫ్రెండ్స్ మీకు చేసి చూపించడం కోసం. ఆల్రెడీ మనం తిప్పేసుకున్నాం. ఇప్పుడు ఇలా వచ్చింది కదా, దీన్ని కొంచెం చెరిగి అప్పుడు కొంచెం బ్లాక్ అంతా పోతుంది, కొంచెం పొట్టుగానే మనం తినొచ్చు అనమాట. ఇప్పుడు తీసేసుకుందాం.
దీన్ని కొంచెం చరివి ఆ తర్వాత మళ్ళీ ఒకసారి తిరగల్లో విసురుకుందాం. ఇప్పుడు మనం దీన్ని మళ్ళీ ఒకసారి విసురుకుందాం. ఈసారి కొంచెం నెమ్మదిగా విసురుకోవాలి, అప్పుడే మనకి పిండిలాగా వస్తుంది అనమాట. ఇప్పుడు మనం జల్లించుకుందాం ఫ్రెండ్స్ ఇదంతా. దీన్ని మనం పగలు కొట్టుకోవాలన్నమాట. ఇలా పగలు కొట్టుకుని ఈ గింజ తీసేసి వీటిని చిన్న చిన్న ముక్కలుగా చేసుకుని ఒక ప్లేట్లో పెట్టుకుందాం. ఇప్పుడు మనం వీటిని ఎండబెట్టుకుందాం ఫ్రెండ్స్. అప్పుడే మనకి మిక్సీలో బాగా పిండి పడుతుంది. వీటిని ఇప్పుడు నేను మిక్సీలో జార్లో వేసుకుంటున్నాను. ఫ్రెండ్స్, నేను ఈ సున్నుండలు కలపడానికి ఆర్గానిక్ బెల్లం పొడి వాడుతున్నాను. ఇదిగోండి ఇలా ఉంటుంది. దీన్ని దీనిలో ఆల్మోస్ట్ పౌడర్ లానే ఉంటుంది, కానీ కొంచెం పలుకులు ఉంటాయి. పంట కిందకి వస్తే బాగోదని చెప్పి నేను ఒకసారి మిక్సీ ఆడించేసుకుంటాను. నేను తీసుకున్న క్వాంటిటీకి హాఫ్ కిలో ఆర్గానిక్ బెల్లం యూజ్ చేస్తున్నాను. తక్కువ తినేవాళ్ళు కొంచెం తక్కువ కూడా వేసుకోవచ్చు ఫ్రెండ్స్. ఖర్జూరకాయ పొడి వేసుకుంటున్నాను కాబట్టి ఇది కొంచెం తక్కువ తీసుకున్నాను. దీన్ని ఒకసారి మిక్సీలో ఆడించుకున్నాను ఫ్రెండ్స్. మనం ఇప్పుడు బెల్లాన్ని మెత్తగా మిక్సీలో పట్టేసుకున్నాము. ఇప్పుడు ఈ బెల్లం కూడా వేసి కలుపుకుందాం ఫ్రెండ్స్. మనం మామూలు సున్నుండలు ఒకటి కన్నా ఎక్కువ తినలేము, ఒకటి రెండు కన్నా వెగటుగా అనిపిస్తాయి కొంచెం ఎక్కువ స్వీట్ వల్ల. ఇది ఆర్గానిక్ అండ్ మనం ఖర్జూరకాయ పొడి అన్ని వేసుకుని చేసుకుంటున్నాం కదా. మామూలుగా ఒకటి రెండు తినేవాళ్ళు, స్వీట్లు ఇష్టం లేని వాళ్ళు కూడా ఇది రెండు మూడు ఈజీగా తినేయచ్చు. ప్లస్ రోజు మధ్యాహ్నం భోజనం తర్వాత ఒక లడ్డు తినాలని రూల్ పెట్టుకోండి. నువ్వుల లడ్డూనో సున్నుండలో ఏవో ఒకటి, ఎందుకంటే మనకి ఈ మధ్య అంతా కాల్షియం డెఫిషియన్సీ అవన్నీ ఎక్కువ వస్తున్నాయి కదా. అలా పెట్టుకుంటే రోజు మీరు ఒక టైం ప్రకారం ఒక లడ్డు తిన్నట్టు ఉంటుంది. మెడిసిన్ లాగా మనం ఫుడ్ ని తీసుకుంటే చాలా బాగుంటుంది కదా ఫ్రెండ్స్. ఖర్జూరకాయలు ఎండబెట్టుకున్నాం కదా, ఇదిగో పొడి చేసుకుంటే ఇలా వస్తుంది జల్లించుకుంటే. ఈ ఫైన్ పౌడర్ ని కూడా నేను ఇందులో వేసుకుంటున్నాను.
ఇది బాగా డ్రై అయితేనే మనకి ఇలా ఫైన్ పౌడర్ లా వస్తుంది ఫ్రెండ్స్. ఇప్పుడు మనం ఇందులో నెయ్యి వేసుకుని ఉండలాగా చుట్టుకుందాం. కాచి చల్లార్చిన నెయ్యిని ఇందులో వేసుకుందాం ఫ్రెండ్స్. అసలు ఏమి రాని వాళ్ళు కూడా చేసుకోవచ్చు ఫ్రెండ్స్, అంటే ఎక్స్పీరియన్సే ఉండక్కర్లేదు. నేను వంటలు చేసి చూపించేది కూడా అసలు ఏమీ రాని వాళ్ళ కోసమే, ఎందుకంటే నేను కూడా పెద్ద ఏం కాదు కాబట్టి నాకన్నా బిలో ఉన్న వాళ్ళు ఈజీగా ఎలా చేసుకోవాలో నేను నేర్పిస్తున్నాను అనమాట. ఇలాగా మనం లడ్డు లాగా చేత్తో మనం అన్నం ఎలా కలుపుకుంటాం ముద్దలాగా కలిపేసి దాన్ని గట్టిగా కొంచెం ప్రెస్ చేస్తూ కలుపుకోవాలి. అప్పుడు మనకి అది ఇంకెప్పటికీ విడిపోదు అనమాట. ఇలా వస్తుంది. మనకి ఏ సైజ్ కావాలంటే ఆ సైజ్లో చేసుకోవచ్చు అనమాట ఫ్రెండ్స్. సైజ్ చూసుకుంటే చిన్నపిల్లలు ఉన్న వాళ్ళకి వేస్ట్ అవ్వకుండా ఉంటుంది ఫ్రెండ్స్. వాళ్ళు ఒకటి అడగగానే ఇవ్వచ్చు, మళ్ళీ రెండోది కావాలంటేనే ఇవ్వచ్చు అనమాట. మనం చాలా టైంని రోజు వేస్ట్ చేస్తూ ఉంటాం కదా ఫ్రెండ్స్. ఇంత కష్టమైన చేయాలా అని ముందే మనం ఆలోచన రాగానే దాన్ని పక్కన పెట్టేసి షాప్లో ఏదో ఒకటి కొనుక్కొచ్చుకుంటాం కదా ఫ్రెండ్స్. కానీ అందులో ఏమేసారో మనకు తెలీదు ఇంగ్రీడియంట్స్. ఏదో మంచి షాప్ ఒకటి అయితే దొరుకుతుంది అనుకోండి, కానీ దానికన్నా కూడా మనం చుట్టుకుంటేనే చాలా హెల్దీ అండ్ హైజెనిక్ గా కూడా ఉంటుంది. మనం ఏం కావాలంటే ఆ ఇంగ్రీడియంట్స్ వేసుకోవచ్చు కదా ఫ్రెండ్స్. ఇందులో అయితే పక్కన రైతులు ఉంటారు కదా, వాళ్ళ దగ్గర కొనుక్కుని అవి స్టోర్ చేసి పెట్టుకుంటాము. ఎప్పుడు సున్నుండలు కావాలంటే అప్పుడు మినుముల్ని డైరెక్ట్ గా వేయించుకుని మేము ఇదే ప్రాసెస్ ని ఫాలో అవుతాం ఫ్రెండ్స్. అందుకే మీకు మీకు కూడా చూపిద్దామని నేను ఇలా చేసి చూపిస్తున్నాను. ఓకే ఫ్రెండ్స్, ఈ సున్నుండలు ఎలా ఉన్నాయో రుచి చూసి మీకు ఇప్పుడు ఎలా ఉందో చెప్తాను. చాలా బాగుంది ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఇంకా మంచి మంచి వీడియోస్ కావాలంటే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అప్పుడైతే నేను చేసే డిఫరెంట్ డిఫరెంట్ వీడియోస్ అన్ని మీరు చూడొచ్చు. లైక్ కూడా చేయండి, షేర్ కూడా చేయండి.